సహజ సామర్థ్యాలు. సహజ సామర్థ్యాలు అంటే వ్యక్తులలో గల అంతర్గత శక్తులనే సహజ సామర్థ్యాలు అంటాము. ఇవి యాప్టస్ అను లాటిన్ పదం నుండి వచ్చింది. అనగా పుట్టుకతో గుర్తించబడే సామర్థ్యాలు అని అర్థం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అను భావన దీనిని సూచిస్తుంది. నిర్వచనాలు. ట్రాక్స్లర్ ఏం చెప్పిండు అంటే భవిష్యత్తులో పనికి వచ్చే సామర్థ్యాల స్థితిని సహజ సామర్థ్యం అన్నారు. భవిష్యత్తులో పనికి వచ్చే సామర్థ్యాల స్థితిని ఏమన్నారు? సహజ సామర్థ్యం అని చెప్పింది ట్రాక్స్లర్. బింగ్హామ్ బింగ్హామ్ ఏం చెప్పిండంటే శిక్షణ ద్వారా ఉన్నత స్థాయిని శిక్షణ ద్వారా ఉన్నత స్థాయిని చేరడం అనేది సహజ సామర్థ్యం అన్నారు. జోన్స్ సాఫల్యతకు దారితీసే ప్రజ్ఞ, మూర్తిమత్వ లక్షణాంశాల కలయికనే సహజ సామర్థ్యం అన్నారు. రీమన్ సంగీతం, భాష, యంత్ర పరికరాల వినియోగంలో సామర్థ్యమును కలిగి ఉండుట. బ్రిటన్ దేశీయుడైన Charles Spearman Abilities of Man అను గ్రంథం నందు చెప్పి ప్రజ్ఞలో గల రెండు కారణాలను గుర్తించాడు. సామాన్య కారకం, నిర్దిష్ట కారకం. సామాన్య కారకం అంటే జనరల్ ఫ్యాక్టర్, స్పెషల్ ఫ్యాక్టర్ నిర్దిష్ట కారకం అంటే. ఈ నిర్దిష్ట కారకాలనే ఈ నిర్దిష్ట కారకాలని అమెరికా దేశీయుడైన థర్స్టన్ ప్రాథమిక మానసిక శక్తులుగా గుర్తించెను. తన సతీమణి అయిన తెల్మాగ్మీ సహాయంతో ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే గ్రంథం నందు రచించెను. దీనిలో primary mental abilities primary mental abilities అను సిద్ధాంతంను వివరించెను. ప్రాథమిక మానసిక శక్తులను తెలుసుకొనుటకు ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ టెస్ట్ పేర్కొని పేర్కొంది. వీరు ఏడు సామర్థ్యాలను గుర్తించిండ్రు. శాబ్దిక సంబంధ సామర్థ్యం, స్మృతి సామర్థ్యం, తార్కిక సామర్థ్యం, సంఖ్యా సామర్థ్యం, ప్రత్యక్షాత్మక సామర్థ్యం, ప్రాదేశిక సామర్థ్యం, పదధారాళత సామర్థ్యం. వీటిని తెలుసుకొనుటకు George K Binet, Shore Weissman ఒక పరీక్షను నిర్వహించిరి. దీనినే భేదాత్మక సంబంధ సహజ సామర్థ్య పరీక్ష అంటారు. దీన్నే భేదాత్మక సంబంధ సహజ సామర్థ్య పరీక్ష అంటారు. దీనిని ఎనిమిది నుంచి పన్నెండు తరగతుల పిల్లల సామర్థ్యాలను తెలుసుకుంటకు ఉపయోగించారు. దీని ఆధారంగా రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో American Vocational Guidance Counselor Cell A V G C American Vocational Guidance Counselor Cell G A T అను పరీక్షను రూపొందించిరి. దీనినే సాధారణ సహజ సామర్థ్య పరీక్ష దీనిని సాధారణ సహజ సామర్థ్య పరీక్ష అంటాం. దీనిలో మొత్తం పన్నెండు పరీక్షలు కలవు. వీటిలో ఎనిమిది శాబ్దిక సంబంధమైనవి, నాలుగు అశాబ్దిక సంబంధమైనవి. దీనిని ఉపయోగించుటకు పట్టు కాలం తొమ్మిది గంటలు.